హాయ్, హలో, అందరికీ నమస్కారం. Mana paadi పంటల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం వరి కోత మిషన్ వాటి యొక్క రిపేరింగ్ సెంటర్ గురించి. ఇది మనదే షాపు. ఇందులో ఏమేమి వర్క్ చేస్తాం, ఏందనేది తెలుసుకుందాం. ఇక్కడ మన దగ్గర హార్వెస్టర్లు అన్ని రకాల రిపేర్లు మరియు స్పేర్ పార్ట్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర హార్వెస్టర్లు అమ్మబడును, కొమ్మబడును. మన అడ్రస్ వచ్చేసి Amangal, national highway seven six five, Srisailam highway, Rangareddy district. మన వద్ద అన్ని రకాల హార్వెస్టర్ రిపేర్ చేయబడును. అదే అన్ని కంపెనీలు అంటే స్టాండర్డ్ కానీ, దశమేష్, బల్కార్, ప్యానిసర్, గ్రీన్ గోల్డ్, అన్ని రకాల మిషన్లు రిపేర్ చేయబడును. ఓన్లీ హార్వెస్టర్సే కాకుండా వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్ సంబంధించిన వలసమాని కానీ, రోటోవేటర్ కానీ, గడ్డి కట్టల మిషన్, ఇలా అన్ని రిపేర్లు చేయబడును. అదేవిధంగా వలసమానికి, హార్వెస్టర్లకు కలరింగ్ ఇట్లా చేయబడును.